जाल्रोटे आपको правда तरबियो, ढुल्यांट पेर डूर्मे часов डकलु का हूं। झाल्रोटर आदगहँ की का मुझरओर है? कि क transparency रेटी इतन बैटी झामा मे scorण सिएं infinity कार टुन या다न Sir. Sir, ini tuh ada perusahaan ini. Ini mereka pasti ada ఈ ఈరోజు వారితో పాటు నడుస్తూ ఉంది ఈరోజు చూస్తూ ఉన్నాం కొన్ని వేల మంది ముందుకు వచ్చారు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్కి ముందు ఏం చెప్పారు తల్లికి వందనం కింద పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఆ తల్లిని మోసం చేశారు ఆడబిడ్డ నిధి అని చెప్పి ప్రతి ఆడబిడ్డకి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఆ ఆడబిడ్డల్ని మోసం చేశారు మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి ఆ మహిళలను మోసం చేశారు నిరుద్యోగ భృతి అని చెప్పి నెలకు మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి సుమారుగా పదమూడు లక్షల మంది నిరుద్యోగుల్ని వారిని మోసం చేశారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి వారికి ఇవ్వకుండా వారిని మోసం చేశారు అలానే రైతుకి నెల సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఆ రైతుని కూడా మోసం చేశారు వీటన్నింటినీ మించి సామాన్యుడి నుంచి కోటేశ్వరుడు వరకు ప్రతి ఒక్కరికి కూడా అవసరమైంది కరెంట్ మరి ఆ కరెంట్ ఛార్జీల గురించి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు ఏం చెప్పారు నేను ఛార్జీలు పెంచను ఐదు సంవత్సరాల్లో పెంచకపోవడమే కాదు తగ్గిస్తాను కొత్త ప పవర్ని జనరేట్ చేసి ప్రతి ఒక్కరికి కూడా వారు కరెంట్ జనరేట్ చేసుకునేలాగా చేసి వారే కరెంటు అమ్ముకొని డబ్బులు మిగిల్చుకునే పరిస్థితిని తీసుకొని వస్తానని చెప్పారు కానీ ఈరోజు ఏం చేశారు పదిహేను వేల కోట్ల రూపాయలని ప్రజల మీద రుద్దడానికి ఆయన బిల్లుని తీసుకొని వచ్చి ఈ నవంబర్ నెలలో ఆరు వేల కోట్ల రూపాయలని తీసుకు వాటిని వడ్డించడం జరిగింది డిసెంబర్ నుంచి తొమ్మిది వేల కోట్ల రూపాయలని అదనంగా వడ్డించడం కూడా జరుగుతూ ఉంది ఈరోజు సామాన్యుడు బతికే పరిస్థితి లేదు ఈరోజు నేను ఇవి నేను తీసుకొచ్చిన కాదు జనాలు అందరూ కూడా ఇలా ఉరితాలను మెల్ల వేసుకొని మాకు ఇదే సరణ్యం మాకు ఇంకా బతికే పరిస్థితి లేదని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతూ ఉన్నారు మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అర్థం చేసుకోవాలి ఈరోజు పరిస్థితులు ఏంటి మన సాయం చేయకపోగా వారి నెత్తిన ఇంతంత వేల రూపాయలు వారందరికీ కూడా బిల్లుల రూపంలో కనుక పెడితే వారు ఏ విధంగా కట్టగలరు ట్యాక్సులు ఎలా కడతారు పన్నులు ఎలా కడతారు వీటన్నిటి మీద సామాన్యుడు ఈరోజు రోడ్డు ఎక్కారు కేవలం ఆరు నెలల్లోనే ఈ నెల్లూరు ఒక్క సిటీ నియోజకవర్గంలో కనుక మీరు చూస్తే ఇన్ని వేల మంది రోడ్డు మీదకి వస్తూ ఉన్నారంటే ప్రజలు ప్రభుత్వం ఈరోజు గమనించుకోవాలా తప్పకుండా ఏవైతే ఆయన హామీలు ఇచ్చాడో ఎలక్షన్స్కు ముందు ఏవైతే హామీలు ఇచ్చాడో వాటన్నింటినీ నెరవేర్చాలని ఈరోజు సామాన్యుడు కోరుకుంటా ఉన్నాడు ఆ సామాన్యుడు తరఫున వైఎస్ఆర్సిపి ముందుండి నిలబడి పోరాడుతూ ఉందని చెప్పి తెలు తెలుపుతూ ఉన్నాము రాబోయే రోజుల్లో కనుక ఈ కార్యక్రమాలు కనుక కనీసం ఆపకపోతే ఇవి మరింత అవుతాయని కూడా ప్రభుత్వానికి తెలియపరుస్తూ ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ ఉన్నాం ప్రజలందరి తరఫున మీరు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోండి పేద ప్రజలను కనికరించండి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో సుమారుగా నూట అరవై కోట్ల కుటుంబాలు ఉంటే నూట నలభై కోట్ల కుటుంబాలు బీపీఎల్లో ఉన్నాయి అంటే బడుగు బలహీన వర్గాల్లో ఉన్నాయి వారందరికీ కూడా ఈరోజు ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంది కాబట్టి వారందరి తరఫున మిమ్మల్ని మరొకసారి అభ్యర్థిస్తూ ఉన్నాం మీరు చెప్పినటువంటి హామీలు నెరవేర్చకుండా అని మీకు మీకు తెలియచేస్తూ ఛార్జీలను ఇమీడియట్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం తగ్గించాలని చెప్పి తగ్గించకపోతే మరింత అవుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాను ఒక విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారు నూట నలభై కోటి నలభై లక్షల కుటుంబాలకి అన్ని పథకాలు అమలు చేసి ఆయన ముందుకెళ్ళారు ఈరోజు జగ చంద్రబాబు నాయుడు గారు అంతకంటే కూడా ఎక్కువ చేస్తారని చెప్పారు ఈ పవర్ ఛార్జెస్కి గతంలో కొన్ని ఛార్జెస్ పెరిగినాయి కానీ ఆ ఛార్జెస్కి ఏం చెప్పారు ఆ ఛార్జెస్ నేను వెనక్కి తీసుకొని వస్తానని చెప్పి ఆ ఛార్జెస్ని అట్లనే ఉంచి మరి దానికంటే మిన్నగా పదిహేను వేల కోట్ల రూపాయలు పెంచితే దాన్ని మీరు ఏ విధంగా మీరు సమర్థిస్తారు మీరు ఆలోచించుకోవాలి నీళ్ళు అప్పుని పథకాలు ఏమైనా ఇస్తున్నారా సంక్షేమ పథకాలు కోటి నలభై లక్షల మంది రోడ్డుని బట్టి అల్లాడుతూ ఉన్నారే వారికి ఏదైనా పథకాలు ఇస్తుంటే సో నేను ఆ పథకాలు ఇస్తా ఉన్నాను కాబట్టి ఇక్కడ నేను పెంచాల్సి వచ్చిందని చెప్పి నేను అర్థం చేసుకునే పరిస్థితి ఉంటుంది నువ్వు అది ఇవ్వక ఇది ఇవ్వక సరే ఏదీ చేయలేదు అప్పులు చేయకుండా అంటే అది లే సుమారుగా డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే అప్పులు చేసినారు జగన్ రెడ్డి గారు అన్ని చేసి కూడా ఆయన చేసినటువంటి అప్పులు మనకు అందరికీ తెలుసు వీళ్ళు చెప్పినటువంటి అబద్ధాలు కాదు మరి ఈ రోజు డెబ్భై ఐదు వేల కోట్ రూపాయలు ఆరు నెలలు అప్పులు చేస్తే మరి ఏ విధంగా అర్థం చేసుకోవాలని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తున్నారు సి సిద్ధార్థ ఎండ్యూక్రైన్ అండ్ జెర్మిటాలజీ హాస్పిటల్ టీడీపీ ఆఫీస్ ద గ్రామ మినీ బైపాస్ రూ నెల్లూరు డాక్టర్ జట్ సిద్ధు నిఖిత్ డయాబెటిస్ థైరాయిడ్ అండ్ హార్మోన్ డిజార్డర్స్ సూపర్ స్పెషలిస్ట్ షుగర్ థైరాయిడ్ పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు పీసీ సమస్యలకు ప్రత్యేకంగా చూడబడింది డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి డెర్మటాలజిస్ట్ అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం మొటిమలు మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్ మంగకు చర్మకాంతిక చికిత్స సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ హాస్పిటల్ టీడీపీ ఆఫీసు దగ్గర మినీ బైపాస్ రోడ్డు నెల్లూరు